హాయ్ అండి, నమస్తే. నేను మీ శ్రీలక్ష్మి. శీతాకాలం వచ్చిందంటే దోమల దండయాత్ర మొదలైపోతుంది కదండి. దోమల నుంచి మనల్ని కాపాడుకోవడానికి న్యాచురల్ పద్ధతులు, ఎటువంటి కెమికల్స్ అవసరం లేకుండా ఎలా రక్షించుకోవాలో కొన్ని టిప్స్తో పాటు ఎటువంటి కెమికల్స్ లేని న్యాచురల్ ఆల్అవుట్ కూడా చూపిస్తాను. ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. ఒక గిన్నె తీసుకుని అందులో ఒక రెండు స్పూన్ల వరకు వేప నూనె యాడ్ చేసుకోవాలి. అందులో ఒక ఐదారు మన పూజకాడ వెలిగించుకుంటాం కదండి హారతి కర్పూరం బిళ్ళలు వేసుకోవాలి. నేను ఇక్కడ తక్కువ తీసుకుంటున్నాను కాబట్టి మూడు వేస్తున్నాను. మీరు ఎక్కువ ప్రిపేర్ చేసి దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో కొంచెం ఇది పచ్చకర్పూరం, మనం చక్కెర పొంగల్ అది వేస్తాం కదండి, అదే కర్పూరం కొంచెం పౌడర్ చేసి ఒక చిటికెడు వరకు యాడ్ చేసుకుని ఇదంతా బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఒక్క ఇంగ్రీడియంట్తో నేను రెండు టిప్స్ చెప్తానండి. ఫస్ట్ టిప్ కోసం మనం సాంబ్రాణి వెలిగించుకుంటాం కదా, అటువంటి గిన్నెలో కానీ లేకపోతే ఇటువంటి సాంబ్రాణి వెలిగించుకునే దాంట్లో కానీ బిర్యానీ ఆకును అలా కట్ చేసి వేసుకోవాలి. ఇలా కొన్ని కట్ చేసి వేసుకున్న తర్వాత పైనుంచి మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా వేప నూనె హారతి కర్పూరం మిక్సర్, అది వేసేసుకుని పైన ఒక హారతి కర్పూరం బిళ్ళ పెట్టుకుని మనం వెలిగించేసుకుని మూత పెట్టేసుకుని ఇప్పుడు ఈ పొగని మనం ఇంట్లో దోమలు ఎక్కడ ఎక్కువగా ఉంటాయో అక్కడ ఈ పొగని అలా ప్లేస్ చేస్తే చూసారు ఎంత పొగ వస్తుందో. ఇది పెట్టడం వల్ల ఈ పొగకి ఈ వాసనకి ఇంట్లో ఉన్న దోమలన్నీ పారిపోతాయండి. మనం సాయంత్రం ఇంక సందరాడుతుంది అనగా ఇంట్లో ఇలా ఈ పొగ వేసుకుని ఇల్లంతా చూపించేసి ఇంట్లో పెట్టేసి తలుపులు వేసేస్తే మనకి ఇంట్లో ఉన్న దోమలన్నీ చాలా న్యాచురల్ పద్ధతిలో పారిపోతాయి. ఇంకా ఈ పొగ పీల్చడం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా సెకండ్ టిప్ చూద్దాం. మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఆ ఆయిల్ని ఒత్తులు వేసి ఒక ప్రమిదలో వేసి దీపం వెలిగించుకోవాలి. వెలిగించుకుని ఈ దీపాన్ని కనుక మనకి ఇంట్లో ఒక పక్కగా పెట్టుకున్నాం అనుకోండి, దీని నుంచి కూడా చూసారా సన్నగా పొగ వస్తుంది. మనం జెట్ కాయిల్ అవి పెట్టుకుంటే ఎలా పొగ వస్తుందో దీని నుంచి కూడా అలాగే పొగ వస్తుంది. కాకపోతే అది కెమికల్, ఇది న్యాచురల్. ఈ పొగ పీల్చడం వల్ల కూడా మన ఆరోగ్యానికి ఎటువంటి నష్టం ఉండదు. దీన్ని ఈ రూమ్లో ఒక మూలన ప్లేస్ చేసుకుంటే సాయంత్రం ఐదోడు ప్రతి రూమ్లో ఒక దీపం వెలిగించుకుంటే ఈ పొగకి ఈ స్మెల్కి దోమలు అసలు ఇంట్లో లేకుండా పారిపోతాయి. ఇంకా థర్డ్ టిప్ చూద్దాం. ఒక గిన్నె తీసుకుని అందులో ఒక గ్లాస్ వాటర్ వేసి ఐదారు వెల్లుల్లి దంచి వేయాలి. దంచి వేసి ఈ వాటర్ని బాగా బాయిల్ చేయాలి. ఇది బాగా బాయిల్ అయిన తర్వాత ఒక స్ప్రే బాటిల్లో తీసుకుని మనకి దోమలు ఎక్కువగా ఎక్కడ వస్తాయో అక్కడ ఈ స్ప్రే బాటిల్ని ఈ స్ప్రే బాటిల్లో పోసుకున్న వాటర్ని స్ప్రే చేయాలి. అంటే కర్టెన్స్, డోర్ మ్యాట్స్, గుమ్మం ఎంట్రన్స్లో ఉన్న దోమతెర తలుపులకు కానీ అలా స్ప్రే చేస్తే ఈ వెల్లుల్లి వాసనకి దోమలు రాకుండా ఉంటాయి. ఇంకా ఫోర్త్ టిప్ చూద్దాం. బంతి పూల స్మెల్ అన్నా కూడా దోమలకు అస్సలు నచ్చవండి. మనం ఎంట్రన్స్లో కనుక కొన్ని బంతి మొక్కలు పెట్టుకున్నా వాసనకి దోమలు లోపలికి రావు. లేకపోతే కొన్ని ఫ్రెష్ పువ్వులు కానీ ఎండిన బంతి రేకులు కానీ అక్కడక్కడ ఇంట్లో పెట్టుకున్నా కూడా దోమలు ఆ వాసనకు రాకుండా ఉంటాయి. ఇంకా పుదీనా వాసన అన్నా కూడా దోమలకు నచ్చదు. ఒక చిన్న పాట్లో పుదీనా వేసుకుని దాన్ని ఇంట్లో అక్కడక్కడ పెట్టుకుంటే ఆ వాసనకు కూడా దోమలు రాకుండా ఉంటాయి. ఇంకా ఫిఫ్త్ టిప్ చూద్దాం. ఒక ప్యాన్ తీసుకుని అందులో కొంచెం కొబ్బరి నూనె వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో కొన్ని వెల్లుల్లి దంచుకుని వేసుకుని ఇది ఇది ఆ వెల్లుల్లి అంతా రెడ్ కలర్ వచ్చేదాకా కొంచెం ఫ్రై చేసుకుని ఆ ఆయిల్ స్టెయిన్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనకి దోమలు అప్పుడప్పుడు ఎన్ని చేసినా అప్పుడప్పుడు దోమలు కుడుతూ ఉంటాయి కదండి. అలా కుట్టినప్పుడు ఓడోమస్ లాంటి కెమికల్స్ రాసే బదులు ఈ ఎలా వడబోసుకున్న ఈ కొబ్బరి నూనెని ఒంటికి అప్లై చేసుకుంటే ఆ వెల్లుల్లి స్మెల్కి ఇంక ఒంటి మీద అస్సలు దోమలు కుట్టవండి. ఇది న్యాచురల్ ఓడోమస్లో పనిచేస్తుంది. ఇంకా సిప్ ట్రిప్ చూద్దాం. ఒక గిన్నెలో కొబ్బరి నూనె తీసుకుని అందులో కొన్ని డ్రాప్స్ వేప నూనె వేసుకుని దీన్ని కూడా అంతేనండి, మనకు బాడీ అంతా రాసుకుంటే ఇంట్లో ఉన్నప్పుడు దోమల కోసం రకరకాల ప్రొడక్షన్లు చేసుకుంటాం. బయటికి వెళ్ళినప్పుడు పిల్లలకు దోమలు కుడుతుంటే కనుక ఇలా కలిపి పెట్టుకుని ఇది పిల్లల ఒంటి మీద కొంచెం రాసేసి బయటికి పంపామనుకోండి, ఈ స్మెల్కి మనకు అసలు దోమలు కుట్టకుండా ఉంటాయి. ఇంకా పుదీనా ఎసెన్షియల్ ఆయిల్ రాసుకున్నా కూడా దోమలు కుట్టవు. ఇంకా ఇంకా హోమ్ మేడ్ ఆల్అవుట్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ఒక పది లవంగాలు తీసుకుంటున్నాను, ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క తీసుకుంటున్నాను. ఇది ఇది క్వాంటిటీ మనకు అంతా ఎంత అని ఉండదండి, మనం ఎన్ని ఆల్అవుట్లు చేసుకుందామో దానికి తగ్గట్టు తీసుకుంటే సరిపోతుంది. ఇంకా కొంచెం ముద్దహారతి కర్పూరం తీసుకుంటున్నాను, గుప్పుడు వరకు వేపాకులు తీసుకుంటున్నాను. నేను ఇక్కడ రెండు ఆల్అవుట్లు చేస్తున్నానండి, అందుకని ఇంత క్వాంటిటీ తీసుకుంటున్నాను. మీరు ఒకటే చేస్తే క్వాంటిటీ తగ్గించుకోవచ్చు, ఒక మూడు చేస్తే క్వాంటిటీ పెంచుకోవచ్చు. క్వాంటిటీ ఎక్కువ తక్కువ ఎంతే ఉండాలి, పర్ఫెక్ట్గా ఇది ఏం ఉండదండి. వేపాకులు ఎక్కువ ఉండాలి, రెండు కొంచెం తక్కువ ఉండాలి. మీ దగ్గర ఒకవేళ ముద్దహారతి కర్పూరం లేకపోయింది అనుకోండి, మనం మామూలు దేవుడి దగ్గర పూజకి వెలిగించుకుంటాం కదా, ఆ హారతి కర్పూరం బిళ్ళలు నాలుగైదు వేస్తే సరిపోతుంది. ఇలా మనం కొంచెం నీళ్ళు పోసి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత వడపోసుకున్న తర్వాత మనకి అందులో కొంచెం పల్పు వస్తుంది కదా, ఆ పల్ప్ అంతా స్పూన్తో అలా అలా అనేసి దాంట్లో మళ్ళీ ఇంకా కొంచెం వాటర్ పోసి మిక్సీ చేస్తే మనకి ఇంకా అందులో ఉన్న సారం అంతా వచ్చేస్తుందండి. ఇంకా ఈ ఆల్అవుట్ ఎలా పనిచేస్తుందో ఏంటో అనుకుంటారేమో, నేను ఏదన్నా వాడితేనే మీకు మీ దాకా తీసుకొస్తానండి. ఏది పడితే అది వీడియో చూస్తే ఆవిడ నాకు అంత ఇష్టం ఉండదు. ఇదైతే చాలా బాగా పనిచేస్తుందండి. ఇంకా మనం కొన్న ఆల్అవుట్లో ఇది పెడితే అది మంచిది కాదేమో, పీల్చడం వాసన పీల్చడం అది ఇది అన్న సమస్య ఉండదు. ఇది మనకు న్యాచురల్ కాబట్టి మనం పీల్చినా కూడా మంచిదే. ఇంక ఇందులో ఒక స్పూన్ వంట నూనె యాడ్ చేస్తున్నాను. వంట నూనె యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. మీ దగ్గర వేప నూనె ఉంటే వేప నూనె యాడ్ చేస్తే ఇంకా మంచిది. ఇంక ఇలా బాగా కలిపేసుకుంటే మనకి home made all out mix ఇది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనకి అయిపోయిన ఆల్అవుట్ బాటిల్ ఉంటాయి కదండి, ఆ బ్లాక్ కలర్ అలా పైకి లాగితే మూత వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇంకొకసారి వడపోసుకోవాలి. ఏమన్నా ఉంటే రెసిడ్యూ అది మనకి అందులోకి వెళ్లకుండా ఇంకొకసారి వడపోసుకుని ఆ రీఫిల్లో పోసేసి మూత పెట్టేసి మనం మామూలు ఆల్అవుట్ ఎలా వాడతాం చూడండి, కరెంట్లో పెట్టేసి అలా వాడేయచ్చు. మీరు నిజంగా నమ్మరు, అంత బాగా పనిచేస్తుందండి ఇది. బయట కొన్న ఆల్అవుట్కి ఏమాత్రం తీసిపోదు, చేసుకోవడం సులువు. మనకన్నీ మన ఇంట్లో వాడే ఇంగ్రీడియంట్స్ మళ్ళీ ఇది పీల్తే ఏమవుద్దో, ఈ కెమికల్ పీలుతున్నా ఎటువంటి భయం ఉండదు. ఆస్తమా వాళ్ళు వాళ్ళు కూడా పీల్చినా కూడా ఏం తేడా రాదండి. ఇది మీరు ఒకసారి తయారు చేసి వాడి చూడండి. మీరు తర్వాత మీకు దోమలు ఎలా పోయినాయి అన్న రిజల్ట్ మాత్రం నాకు తప్పకుండా కమెంట్ చేయండి. నాకు ఈ రెండింటికి వచ్చాక ఇంకొంచెం మిగిలింది కదా, ఇంకా దీన్ని పెట్టేసి ఒకసారి మీకు ఆల్అవుట్ రీఫ్లో పెట్టి చూపించేస్తున్నానండి. ఇంక ఇదే ఇవాళ వీడియో. వీడియో ఎలా ఉందో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.